హాయ్ అండి, welcome to Harshinicreations. చూస్తున్నారు కదా అండి, నార్మల్ ప్యాంట్ స్టిచ్చింగ్ అండి. ఇది చాలా ఈజీగా కుట్టుకోవచ్చు మనం ఇంట్లో. ఫస్ట్ మనం కటింగ్ చూద్దాము. మనం ఈ వీడియోలో మనకు మెటీరియల్లో వచ్చిన పాయింట్ ఫస్ట్ మనం మొత్తం ఓపెన్ చేసేసి వన్ ఫోల్డ్ కింద ఫోల్డ్ చేసుకోవాలండి. ఇలా నిలువుగా కాదండి, అడ్డంగా చేసుకోవాలి. ఇలానే అండి చూపిస్తున్నాను కదా. మొత్తం ఆల్మోస్ట్ మనకి రెండు పావు రెండున్నర వరకు ఉంటుంది క్లాత్. ఇలా చూస్తున్నారు కదా, ఇలా చేసేసుకొని మళ్ళీ దాన్ని వన్ ఫోల్డ్ చేసుకోవాలండి. చూడండి తెలుస్తుంది, నెక్స్ట్ అదే వస్తుంది. ఇలా మొత్తం చేసుకున్న తర్వాత ఇలా చేసుకోవాలి. అంటే మనకి మన సైడ్ మొత్తం టూ ఫోల్డ్స్ ఉంటాయి, నాలుగు మడతలు ఉంటాయండి. టూ ఫోల్డ్స్ మన సైడే ఉండాలి, విడి విడివిడిగా ఉంటాయి రెండు ఫోల్డ్స్ అనేవి. ఇలా మనం ఫోల్డ్ చేసుకోవాలండి. ఫోల్డ్ చేసుకునే విధానం కూడా చాలా ఇంపార్టెంట్, లేకపోతే పాయింట్ పీస్ ఖరాబ్ అయిపోతుంది. కొంచెం తొందరగా కాకుండా కొంచెం నిదానంగానే చూపించాలండి. ప్లీజ్ అసలు స్కిప్ చేయకుండా చూడండి, చాలా నీట్గా అర్థమవుతుంది, చాలా నీట్గా ఉంటుందండి. అండ్ ఇలా మనం నీట్గా ఫోర్ ఫోల్డ్స్ చేసుకున్న తర్వాత కింద సమానంగా ఉండేలాగా ఇలాంటి ఎల్ స్కేల్ ఉంటుందండి. చిన్నది, నేను చిన్నది తీసుకున్నాను, పెద్దవి కూడా ఉంటాయి. ఎల్ స్కేల్ తోటి మనం సమానంగా ఒక లైన్ గీసేసుకోవాలి ఫస్ట్. ఇలా గీసేసుకోవాలి ఫస్ట్. ఒక పావు ఇంచు హాఫ్ ఇంచ్ అండి, మన కింద ఫోల్డింగ్ని బట్టి కింద క్లాత్ని బట్టి మనం సమానంగా కట్ చేసుకోవాలి ఫస్ట్. ఫస్ట్ మార్కర్ సరిగ్గా కనిపించట్లేదు, వేరే మార్కర్తో చేశాను, మీకు వీడియోలో క్లియర్గా కనిపించాలని చెప్పేసి. ఇలా ఈక్వల్గా లైన్ గీసుకున్న తర్వాత కట్ చేసేసుకోవాలి. తర్వాత నేను క్యాల్కులేటర్ మీద నేను చూపిస్తానండి బాటమ్ ఎలా కట్ చేసుకోవాలి. మళ్ళీ మనకి పైన రెండు ఉంటాయి కదండి, బాటమ్ ఒకటి, పాయింట్కే రెండు ఉంటాయి కదా, పైన క్లాత్ ఒకటి కింద క్లాత్ ఒకటి, అవి నేను చూపిస్తాను చూడండి. ఫస్ట్ మనం కింద క్లాత్ని బట్టి వన్ అండ్ హాఫ్ ఇంచ్ లేకుంటే టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి, మనం కింద మలుస్తాం కదా. ఫస్ట్ మనం కాలు ఒక సిక్స్ ఇంచెస్ తీసుకోవాలి కింద. సిక్స్ ఎవరికైనా మ్యాక్సిమం సిక్స్ సరిపోతుందండి. సిక్స్ ఇంచెస్ వెడల్పు తీసేసుకొని టూ ఇంచెస్ హైట్ తీసుకున్నా. ఈ టూ ఇంచెస్ హైట్ ఏంటంటే మనం కింద కాలి భాగం ఫోల్డ్ చేసి కుడతాం కదండి, ఆ లెంత్ అది. చూడండి చాలా క్లియర్గా చెప్తానండి నేను క్యాల్కులేటర్ యూజ్ చేసుకొని. ఆ రెండు ఇంచుల పొడవు నుంచి రెండు ఇంచులు మనం ఖర్చుకు పెట్టుకున్నాం కదా, ఇప్పుడు చూపిస్తాను చూడండి. మనకు ప్యాంట్ కొలత మొత్తం ఫార్టీ వన్ ఉందండి. ఫార్టీ వన్ మైనస్ నైన్ చేస్తున్నా. నైన్ ఎందుకు అని అంటే ఏ కొలతకైనా సరే నైన్ ఇంచెస్ కట్ చేసుకొని, అంటే ఈ నైన్ ఇంచెస్ మళ్ళీ మనం పైన మనం నాడా కట్టుకునే భాగం కట్ చేసుకుంటాము. ఏ సైజ్కైనా నైన్ ఇంచెస్ సరిపోతుందండి. చాలామంది పాయింట్ పెట్టేసి కట్ చేసుకుంటారు, అలా కాకుండా మెజర్మెంట్తో కట్ చేసుకోవడం చూపిస్తున్నాను నేను. థర్టీ టూ వచ్చింది కదండి మనకి, దానికి ఒక ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు వదిలేస్తే thirty two and half cut చేశాను నేను. ఆల్రెడీ మనకు కింద టూ ఇంచెస్ ఫోల్డింగ్ కట్ చేసుకోగా thirty two plus half inch నేను హాఫ్ ఇంచ్ పైన మనం నడుం భాగం కట్ చేస్తాం కదా, దాన్ని జాయింట్ చేయడానికి ఒక హాఫ్ ఇంచ్ కట్ చేసుకున్నా. ఇక్కడ చిన్న క్లిప్పింగ్ మిస్ అయిందండి. ఇక్కడ ఎయిట్ ఇంచెస్ నేను చివరి తీసుకున్నాను, కిస్తా భాగం అండి ఎయిట్ ఇంచెస్. మళ్ళీ ఇక్కడ పైన కూడా ఎయిట్ ఇంచెస్ తీసుకున్న తర్వాత కింద పైన ఒక టూ ఇంచెస్ తీసుకోవాలి మార్కింగ్, స్ట్రైట్ లైన్ తీసుకోవాలండి. మనం first thirty two and half దగ్గర తీసుకున్న కొలత నుంచి కిందికి ఎయిట్ ఎయిట్ ఇంచెస్ తీసుకున్న తర్వాత మళ్ళీ చివరి నుంచి ఒక టూ ఇంచెస్ చేసుకొని ఇలా ఫస్ట్ మనం ఎల్ షేప్లో డ్రా చేసుకున్న తర్వాత ఆ ఎల్ షేప్లో మనం కర్వ్ తీసుకోవాలి. ఎందుకంటే అది కిస్తాకండి. ఇలా కిస్తా మార్కింగ్ చేసుకొని పర్ఫెక్ట్ షేప్ తీసుకుంటే పాయింట్ చూడడానికి వేసుకోవడానికి చాలా కంఫర్ట్గా ఉంటుంది. మీ దగ్గర స్కేల్ ఉంటే స్కేలు, లేకపోతే నేనైతే నార్మల్గా టేప్ పెట్టేసి కట్ చేసుకుంటాను నేను. మనం కింద ఖర్చు వదిలేసాం కదా, అక్కడ నుంచి మళ్ళీ కిస్తా మార్కింగ్ చేసాం కదా, కిస్తా మార్కింగ్ వరకు ఇలా స్ట్రైట్గా ఒక లైన్ గీసేసుకోవాలి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా యూజ్ అవుతుందండి వీడియో. ప్లీజ్ ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే కూడా వాళ్ళకి షేర్ చేయండి. ఇప్పుడు గీసుకున్న లైన్ పక్కన ఇంకొక వన్ ఇంచ్ మార్కింగ్ ఎక్స్ట్రా అవసరం లేదండి, ఎక్కువ ఎక్కువ జస్ట్ వన్ ఇంచ్ సరిపోతుంది మనకి పాయింట్ కాబట్టి. ఎక్కువ ఖర్చు తీసుకున్నా కూడా బాగుండదు. కింద ఇలా క్రాస్గా కట్ చేసుకుంటే ఫోల్డింగ్ చేసుకున్నప్పుడు నీట్గా ఉంటుందండి. కింద ఎప్పుడైనా మనం ఎక్స్ట్రా క్లాత్ ఉన్నప్పుడు స్ట్రైట్గా కట్ చేసుకోవద్దు, కింద క్రాస్గా కట్ చేసుకుంటేనే బాగుంటుంది. అది నేను స్టిచ్చింగ్లో మళ్ళీ చూపిస్తాను ఎలా ఉంటుంది ఏంటి అనేసి. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలండి. చాలా నీట్గా ఉంటుందండి మనకి అవుట్పుట్. ప్లీజ్ కొంచెం ఏమంటారు అబ్జర్వ్ చేసుకుంటూ చూడండి ఎలా కట్ చేస్తున్నా, ఎలా మార్కింగ్ చేస్తున్నా అనేసి. చాలా యూస్ఫుల్ వీడియో అండి. అండ్ చాలా ఈజీ కూడా మనకు నార్మల్ పాయింట్స్ కట్ చేయడము, ఈ కుట్టడం కూడా జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది నీట్గా కట్ చేసుకుంటే. చాలా యూస్ఫుల్ వీడియో అండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే ప్లీజ్ వాళ్ళకి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి వీడియోస్ కోసం.
ఇంకా ఇలా కట్ చేసుకోవాలండి. వన్ ఇంచ్ సరిపోతుంది, ఎక్కువ ఎక్కువ అవసరం లేదు ఖర్చులు. చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. అండ్ ఇప్పుడు మనం ఇక్కడ కిస్తా మార్కింగ్ చేసాం కదా, కిస్తా మార్కింగ్ కూడా చాలా నీట్, కరువు చాలా నీట్గా వచ్చేలాగా కట్ చేసుకోండి. ఆఫ్టర్ స్టిచ్చింగ్ చాలా బాగుంటుందండి మనకి. ఇట్లా కిస్తా సరిగ్గా మన్ మంచిగా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకొని కుట్టుకున్నట్టయితే మంచి షేప్ వస్తుంది. మా ఇంటికి కూడా మనం వేసుకున్నప్పుడు కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది. అంతే అండి, మనం బాటమ్ అయిపోయింది పాయింట్కి. ఇప్పుడు మనం నడుం పట్టి ఎలా కట్ చేసుకోవాలి, మనకి ఇందాక మీకు గుర్తుందా, నైన్ ఇంచెస్ మనం కట్ చేసుకున్నాం కదా, నైన్ ఇంచెస్ పెట్టేసుకొని కట్ చేసుకున్నాం కింద భాగం. ఇప్పుడు అది కట్ చేసుకుందామండి. ఫోర్ ఫోల్డ్స్ మీద తీసుకోవాలి. ఫోర్ ఫోల్డ్స్ మీద మనం ఈక్వల్గా ఉండేలాగా చేసేసుకొని ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ మనం నాడా కట్టుకుంటాం కదా, నాడా క్లాత్ని బట్టి టూ ఇంచెస్ లేకుంటే వన్ అండ్ హాఫ్ ఇంచెస్ అంటే నాకు కొంచెం క్లాత్ తక్కువ ఉంది కాబట్టి టూ ఇంచెస్ కాకుండా వన్ అండ్ హాఫ్ తీసుకుంటున్నా. వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకున్న తర్వాత స్ట్రేట్ లైన్ గీసుకోవాలండి ఫస్ట్. ఇది నాడాకి అండి, నైన్ ఇంచెస్ కాకుండా నాడాకి వన్ అండ్ హాఫ్ ఇంచెస్ నేను తీసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, మనము నడుం కొలత ట్వంటీ నైన్ అండి, దాంట్లో నాలుగో భాగం సెవెన్ పాయింట్ టూ ఫైవ్ వచ్చింది. నార్మల్గా అయితే ఒక one and half inch extra తీసుకొని కట్ చేసుకుంటాము. కాకపోతే కస్టమర్ చాయిస్ ఏంటి అంటే నాకు కొంచెం లూజ్ కావాలి అని అన్నారు. సో అందుకని నేను లెవెన్ ఇంచెస్ పెట్టుకున్నానండి లూజ్. చూడండి మీరు ఇక్కడ లెవెన్ ఇంచెస్లో వన్ ఇంచ్ ఖర్చు పోయినా కూడా టెన్ ఇంచెస్ వరకే ఉంటుంది. అంటే ఆల్మోస్ట్ నేను two and half three inches వరకు నేను ఎక్స్ట్రా తీసుకున్నాను. నార్మల్ పాయింట్ కాబట్టి లూజ్ ఉంటేనే బాగుంటుంది. ఇంకా ఇక్కడ చూసారా నైన్ ఇంచెస్ కదండి, నైన్ అండ్ హాఫ్ తీసుకుంటున్నా. ఒక హాఫ్ ఇంచ్ మనకు ఖర్చు కావాలి కదా, ఖర్చు తీసుకొని స్టిచ్ చేస్తున్నా. If in case మీకు ఇట్లా క్లాత్ లేదు అంటే ఓన్లీ మన నైన్ అండ్ హాఫ్ తీసేసుకొని వన్ అండ్ హాఫ్ ఇంచ్ మళ్ళీ మనం జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. మ్యాక్సిమం పాయింట్స్ ఇలానే వస్తాయండి, సరిపోతాయి మనకి మెటీరియల్లో వచ్చే పాయింట్లు. ఇలా స్ట్రైట్ లైన్ గీసేసుకొని నీట్గా కట్ చేసుకోవాలండి. ఇది మర్చిపోవద్దండి, ఇది కూడా మనకి ఫోర్ ఫోల్డ్స్ మీద ఉండాలి. మనం నార్మల్గా ఏదైనా కటింగ్ నాలుగు మడతల మీద చేసుకుంటాం కదా, అలాగే ఇది కూడా ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసాం కదా, అక్కడ ఒక చిన్న టక్స్ ఇచ్చేసుకుంటే అక్కడ వరకు అని మనకు గుర్తుంటుంది. Thank you for watching అండి. Please subscribe.